గంగా ఇంటికి వరదరాజులు తిరుపతమ్మ ఇద్దరు కలిసి స్వీట్ బాక్సుతో వస్తారు. బయట గంగా డాక్టర్తో సహా అందరూ ఉంటారు. ఏంటి పెద్దనాన్న ఇలా వచ్చారు అని శివ అంటుంది. శుభవార్త చెప్పడానికి వచ్చాం శివ, ముందు స్వీట్ తిని నోరు తీపి చేసుకోండి అని వరదరాజులు అంటూ ఉండగా తిరుపతమ్మ అందరికీ స్వీట్ ఇస్తుంది. ఇక వెంటనే తిరుపతమ్మ ఉండి నా కోడలు నాగవల్లి నెల తప్పింది అని చాలా సంతోషంగా అంటుంది. శివగంగ నాగవల్లి సిస్టర్స్ అందరూ చాలా సంతోషపడతారు. ఇక వెంటనే శ్రీవల్లి లోపలికి రండి, కాఫీ తాగి వెళ్దురు అని శ్రీవల్లి అంటే వరదరాజులు ముందుకి అడుగు వేస్తాడు. ఆగండి పెద్దనాన్న అని శివ చేయి అడ్డు వేస్తుంది. శివ ఏం చేస్తున్నావు నువ్వు? శ్రీవల్లి ప్రశ్నిస్తుంది. మా గౌరీ అక్కకు ప్రదీప్ అని దుర్మార్గుణ్ణి కట్టబెట్టి తన మరణానికి పరోక్షంగా కారణమైన నిన్ను మా అక్క కేసుని కూడా పంచాయతీకి వేస్తున్నాను అని శివ కోపంతో అంటుంది. తను ఉరి వేసుకుంటే నన్ను అంటావేంటి అని వరదరాజులు అంటాడు. నువ్వే చంపావు కాబట్టి అని శివ చాలా గట్టిగా అంటుంది. వరదరాజులు షాక్ అవుతూ కానీ ఆధారాలు ఉండాలి కదా అని అంటాడు. ఉన్నాయి, ఊరి జనాల ముందు బయట పెడతాను అని శివ ఖచ్చితంగా తెగేసి చెప్తుంది. నా భర్త గంగాబావ తీర్పు చెప్పాలి అని శివ అంటూ ఉంటే ఇక అక్కడ వరదరాజులతో సహా అందరూ షాక్ అవుతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.